హలో అండి, welcome to Lalithasfoodvlogs. ఈరోజు మన వీడియోలో మామిడికాయ పచ్చడి beginners కోసం, అలానే తక్కువ క్వాంటిటీలో అప్పటికప్పుడు ఎలా పెట్టుకోవచ్చు, ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ప్రాసెస్ మొత్తం ఒక పావుగంట 20 నిమిషాల్లో అయితే అయిపోతుంది. ఆవకాయ ముక్క మెత్తగా అవ్వకుండా పర్ఫెక్ట్గా సింపుల్గా ఎలా చేసుకోవచ్చు అనే వారి కోసం ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అండ్ మీకు వీడియో నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట. సో ఆవకాయ చేసుకోవడానికి పెద్ద కష్టమేం పడక్కర్లేదు. ఈ చిన్న చిన్న టిప్స్ అలాగే ఇలాంటి ప్రాసెస్ మీరు ఫాలో అయితే కనుక సరిపోతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆవకాయ పెట్టుకోవడానికి పచ్చి మామిడికాయలు అంటే రసాలు కానీ బాగా పీచున్న మామిడికాయలు కానీ తీసుకోవాలి. కాయ మెత్తగా ఉండకూడదు, అలా అని మరీ పచ్చిగా ఉండకుండా చూసుకోవాలి. ఈ వీడియో beginners కోసము అండ్ అలాగే కొత్తగా ఎవరైనా నేర్చుకుంటున్నారు, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి ఆవకాయ అనే వారి కోసం వీడియో చేస్తున్నాం కదా, అందుకే ఇలా తక్కువ క్వాంటిటీలో అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ మామిడికాయని తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని బాగా తుడిచేసుకోవాలి. ఇలా తుడిచేసుకున్న తర్వాత దానికి ముచ్చుకు అనేది ఉంటుంది కదా, అది కట్ చేసేసుకొని అది కూడా జీడి అనేది వస్తుంది కదా, సో రసంలాగా అది తుడిచేసుకోవాలన్నమాట. తుడిచేసుకున్నాక ఇలాగా మామిడికాయని సగభాగం చేయాలన్నమాట. సగభాగం చేసి అదే మామిడికాయని 4 ముక్కలుగా పొడవుగా నిలువుగా కోసుకోవాలన్నమాట. ఇలా నిలువుగా కోసుకున్న ముక్కలు మీరు కత్తిపీట కానీ మామిడికాయ ముక్కలు కట్ చేస్తారు కదా ఆవకాయకి, అలాంటి కట్టర్తోటే కానీ మామూలుగా కత్తితో కట్ చేయడం అనేది కొంచెం కష్టం అవుతుందన్నమాట. అంత సులువుగా అయితే ఉండదు, ఎందుకంటే లోపల మామిడికాయకి టెంక అనేది ఉంటుంది కదా, అది గట్టిగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మామిడికాయలన్నీ నిలువుగా ఫస్ట్ ఒక కాయని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోపల జీడి అనేది ఉంటుంది కదా, ఆ జీడి తీసేసి దానికి ఈ టెంకకి పొరలా ఉంటుందన్నమాట. ఆ పొరను కూడా శుభ్రంగా తీసేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కల్ని ఫస్ట్ కట్ చేసేసుకుందాము. ఇట్లా కట్ చేసేసుకొని ముక్కల్ని మొత్తం 4 కాయల్ని కూడా శుభ్రంగా నాలుగు నాలుగు ముక్కల్లా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా జీడి తీసేసి దానిపైన టెంకకి పొర ఉంటుంది కదా, ఆ పొర అయితే తీసేసుకోవాలి. పొర తీయకపోతే ఏంటంటే ఏమవుతుంది అంటే త్వరగా తడి చేరిపోయి ఆవకాయకి ముక్క అనేది పాడైపోతుంది అనమాట. సో ఇలాగా పొడవుగా అయితే ముక్కలు అనేవి కట్ చేసుకున్నాం కదా. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ పొడవుగా ఉన్న ముక్క ముక్కని కూడా 3 భాగాల్లో చేసుకోవాలన్నమాట. మరి చిన్న చిన్న ముక్కలు కూడా పెట్టుకుంటారు, కానీ అలా ఏంటంటే మామిడికాయ పచ్చడి ఊరిన తర్వాత చిన్నగా అయిపోతుంది, అది ముక్క ముక్క బలంగా ఉండదన్నమాట. సో అలా నచ్చిన వాళ్ళు అలా పెట్టుకుంటారు, కానీ మ్యాక్సిమం ఆవకాయ అనేది ఈ సైజ్ ముక్కలు అయితే మాత్రం ఖచ్చితంగా ఉండాలన్నమాట. అంటే కాయను బట్టి ముక్కలు అనేవి తెగుతాయి. సో చూసారు కదా, ఇలాగా టెంక కొంచెం కొయ్యడానికి కష్టంగా ఉంటుంది. ఎందుకన్నానంటే చూసారు కదా, టెంక మాత్రం చాలా గట్టిగా ఉంటుంది, అందుకే కొద్దిగా కష్టపడాల్సి వస్తుంది. కత్తిపీటతో కానీ లేదంటే మామిడికాయలు ఆవకాయకి కోసుకునే కట్టరు ఉంటాయి కదా, ముక్కలు కోసి కట్టరు, ఆ కట్టర్తో కానీ కట్ చేయడం మంచిది. సో ఇలాగా మొత్తం 4 మామిడికాయ ముక్కల్ని కూడా మొత్తం కట్ చేసేసాము. కట్ చేసేసాక మొత్తం శుభ్రంగా తుడిచేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఒక ఎండలో పెట్టాలన్నమాట. ముక్కలన్నీ కూడా తడి అనేది పోతుంది, ఉన్న తడి. తర్వాత ఆవకాయలోకి ఆవపిండి అనేది చేసుకోవాలన్నమాట. ఎంత క్వాంటిటీ తీసుకున్నానో చూసారు కదా, ఒక మీడియం సైజ్ గ్లాస్లో 3/4 కంటే ఎక్కువ తీసుకున్నాము ఆవాలు. అది పౌడర్ చేసుకుంటే ఇలా గ్లాసుడ్ అనేది వస్తుంది. 4 ముక్కలకి ఈ మీడియం సైజ్ గ్లాసు క్వాంటిటీ అనేది సరిపోతుందన్నమాట. ఎగ్జాక్ట్గా కొలతలతో చెప్పేస్తున్నాము. సో ఉప్పు అనేది ఇలాగా ఒక కప్లో మనకి హాఫ్ వరకు తీసుకోవాలి, అంటే ఒక 5 to 6 spoons అయితే వస్తుంది. తర్వాత పసుపు 1 టీ స్పూన్ లేదా 1.5 టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఆవపిండిని కూడా వేసేసుకొని ఉప్పు కూడా వేసేసుకోవాలి. అండ్ తర్వాత కారం, ఇది ఎండుమిరపకాయలు ఆడించిన కారం అనమాట, కొనుక్కొచ్చిన కారం కాదు. సో ఇదైతే కలర్ అనేది కరెక్ట్గా అయితే ఉంటుంది, మంచి మిరపకాయలు అయితే మంచి కలర్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ మేము ఆయిల్ తీసుకున్నాం కదా, మీరు వేరుశనగ నూనె కానీ మామూలు సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఆయిల్ ప్రజెంట్ అయితే ఒక గ్లాస్ అయితే తీసుకున్నాము క్వాంటిటీ. తర్వాత ఒక 10 to 15 వెల్లుల్లి రేకలు అయితే తీసుకోవాలి పొట్టు తీసేసి. తర్వాత అందులో కొద్దిగా మెంతులు, ఈ మాత్రం క్వాంటిటీ అయితే సరిపోతుంది, ఒక 2 స్పూన్స్ క్వాంటిటీ మెంతులు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఆవకాయ అంతా కూడా బాగా ముక్కలన్నీ కూడా పట్టేటట్టు, ముక్కలకి ఆ కారం అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. గరిటతో కూడా కలుపుకోవచ్చు కారం మండుతుంది అనుకున్న వాళ్ళైతే, కానీ చేత్తో కలుపుకుంటే ముక్క అయితే బాగా కలుస్తుంది అనమాట. ఆ నూనె అంతా కారం అంతా కూడా ముక్కలకి బాగా అయితే పడుతుంది. ఇలా కలుపుకుంటున్నప్పుడే కారం కానీ లేదంటే ఆవపిండి కానీ ఏమైనా తక్కువ అనిపిస్తుంటే మీరు కలుపుకోవచ్చు. ఇంకా గ్లాస్లో కొద్దిగా ఆవపిండి ఉంటే ఇందులో కలిపేసాం అన్నమాట. సో మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. నూనె కూడా సరిపోతే మీరు లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మొత్తం ముక్కలన్నిటికీ ఆ ఊట అనేది బాగా పట్టేలాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో చూసారు కదా, కొద్దిగా నూనె అయితే వేసాము. వేసిన తర్వాత ఈ విధంగా అయితే కలిసిపోయింది మొత్తం అంతా కూడాను. ఇప్పుడు దీన్ని ఒక ప్లాస్టిక్ కంటైనర్లోకి లేదంటే గ్లాస్ జార్లోకి కానీ వేసుకోవాలి. మా దగ్గర ఇలాగా ప్లాస్టిక్ డబ్బా ఉంటే అందులో వేసుకుంటున్నాము. అడుగునైతే నూనె వేసుకున్నాము. కొద్దిగా నూనె వేసుకొని అందులో ఈ ఆవకాయ ముక్కల్ని అందులో వేసేస్తున్నాం అనమాట. వీటికి తడి తగలకూడదు. మెయిన్ మన చేతులకి కలుపుతున్నప్పుడు కూడా తడి అనేది ఉండకూడదు అనమాట. తడి ఉంటే ఏంటంటే త్వరగా ఆవకాయ పాడైపోతుంది. సో కాబట్టి తడి లేకుండా డబ్బాని కూడా శుభ్రంగా తుడిసేసుకొని ఇలాగా ఆవకాయ అనేది అందులోకి పెట్టుకోవాలన్నమాట.
ఎక్కువ క్వాంటిటీలో.
కూడా చేసుకోవచ్చు, కానీ మేము ఎప్పుడూ కూడా తక్కువ తక్కువ క్వాంటిటీయే చేసుకుంటాం. ఇలాగా ఇన్స్టెంట్గా చేసేసుకుంటూ ఉంటాం అన్నమాట. అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోము ఆవకాయ అనేది. ఎలాంటి ఆవకాయ అయినా సరే ఖచ్చితంగా కొన్ని రోజులకి, ఒక నెల 2 నెలలకి ఖచ్చితంగా నల్లగా అయితే తయారవుతుంది. బాగోదని కాదు, అది కూడా బాగుంటుంది. కానీ ఎప్పటికప్పుడు మనకి కంప్లీట్ అయిపోతుంది కాబట్టి మేము ఇలాగా ఎప్పటికప్పుడు పెట్టేసుకుంటూ ఉంటాము మామిడికాయలు దొరికినప్పుడల్లాను. సో మాకు ప్రాబ్లం అయితే ఉండదు నిల్వ ఉంచుకోవాలి అలా అన్నట్టు. ఇది కూడా మీకు నిలవ అయితే ఉంటుంది బాగానే, ఏమి పాడవదనమాట. మనం పర్ఫెక్ట్గా కొలతలతో అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఆవకాయ అనేది పెట్టుకున్నాం కదా. మూత పెట్టేసి పక్కనైతే పెట్టేయాలి. ఒక 3 రోజుల తర్వాత ఎలా ఉన్నదనేది చూపిస్తాను. 3 రోజులైతే మాత్రం ఖచ్చితంగా సెట్ అవ్వనివ్వాలి. చూసారా, 3 రోజుల తర్వాత ఆవకాయ అయితే ఈ విధంగా అయితే ఊరుతుంది. ముక్కలైతే కొద్దిగా దగ్గరికి అయితే పడతాయి. సో నూనె కూడా బాగా తేలింది కదా, చూసారు కదా. ఈ టైంలో మీరు ఉప్పు అనేది మీకు తెలుస్తుంది. ఉప్పు కారం సరిపోతుందా లేదా అనేది మీరు ఇప్పుడైతే చూసుకోవచ్చు. చెక్ చేసుకొని సరిపోలేదు అనుకుంటే కనుక మీరు ఇందులో ఉప్పుని కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే ఇందులో యాడ్ చేయలేదు. మేము వేసిన క్వాంటిటీ కారం ఉప్పు అన్నీ సరిపోయినాయి అన్నమాట. సో ఇలాగా చూసారు కదా, మనం కలుపుకున్నప్పుడు ఎంత ముక్కలు ముక్కలుగా కనిపిస్తుంది ఆవకాయ మనం 3 రోజుల ముందు పెట్టుకున్నప్పుడు. ఇది తర్వాత అయితే మనకి బాగా ఊరి ఈ విధంగా అయితే తయారవుతుందన్నమాట. సో నూనె కూడా మనం ఇలాగ 3 రోజుల తర్వాత నూనె అనేది ఇంకిపోతూ ఉంటుంది. సో అందులో నూనె కూడా వేసుకోవాలన్నమాట. అప్పుడు కూడా పాడవకుండా చక్కగా మనకైతే ఊట అనేది వస్తుంది అనమాట. అండ్ ముక్క కూడా చూసారు కదా, మనం కోసుకున్న రోజు అంటే ఆవకాయ పెట్టుకున్న రోజుకి మూడో రోజుకి కొద్దిగా మనకి బాగా ఊరి ఈ విధంగా అయితే తయారవుతుంది. అప్పుడే పూర్తిగా ఊరిపోదు, బాగా ముక్కది ఊరడానికి కొద్దిగా టైం పడుతుంది. కానీ మనకి తినడానికి మాత్రం ఈ 3 డేస్ టైము సరిపోతుందన్నమాట. సో ఆవకాయ అనేది అయితే మాత్రం ఖచ్చితంగా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. మీరు ఇలా ట్రై చేసి ఇదే టిప్స్ ఫాలో అయ్యి ఇదే క్వాంటిటీలో పెట్టుకొని ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చక్కగా అయితే కుదురుతుంది. అండ్ ఈ ఆవకాయని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. మీలో ఎంతమందికి అలా ఇష్టం అనేది కామెంట్ చేయండి. నాకైతే మాత్రం చాలా ఇష్టం. ఇలా ఆవకాయ చూస్తుంటే నాకైతే నోరు ఊరిపోతుందన్నమాట. మీరు కూడా ఈ ఆవకాయ అనేది ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చూసి ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. ఇలాగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఆవకాయ అనేది కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ టేస్ట్ ఎలా ఉంటుంది అనేది చెప్పలేము. మీకు ఇలాంటి అలవాటు ఉన్నదా? ఆవకాయ వేడివేడి అన్నం నెయ్యి కలుపుకొని తినడం? ముద్దపప్పు ఆవకాయ అనేది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా. సో పప్పు అయితే చేయలేదు, ఈ ఆవకాయ అన్నంలో టేస్ట్ ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందామని ఇలా కలుపుకొని తింటున్నాను అనమాట. ఉప్పు కారం అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. అండ్ ఆవకాయ ముక్క ఎలా ఉందనేది చూపిస్తాను. సో చూసారు కదా, ముక్క మరీ మెత్తబడిపోలేదు, అలా అని బాగా గట్టిగా కూడా లేదు, కరెక్ట్గా అయితే ఊరింది. సో ఇది ఇంకా టైం పడుతుందన్నమాట మనకి ముక్క ఇంకా జ్యూసీగా రావడానికి. కొన్ని రోజులు పోతే బాగా మెత్తగా అయితే అవుతుంది, మరి మెత్తగా అయిపోదు కానీ బాగుంటుంది ఆవకాయ బాగా ఊరి ముక్క అందులో. సో ఇది ఈరోజు వీడియో అన్నమాట. మీకు ఎలా ఉన్నది అనేది నాకు కామెంట్ చేయండి. మంచిగా అనిపిస్తే కనుక ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అండ్ ఇది ఈరోజు.
వీడియో అన్నమాట ఎలా ఉందనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ మరి మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకి వస్తాను. Thank you for watching.